జనహృదయ నేత ఖమ్మం జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ తాత మధుసూధన్ పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఖమ్మం జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీగా ఉమ్మడి ఖమ్మం జిల్లా పార్టీ కార్యకర్తలతో మొదలుకొని ప్రజలకు ఎన్నో సేవ కార్యక్రమాలు చేపడుతూ ప్రజలు గుండెల్లో నిలిచి నాయకుడు మధుసూధనాన్ని కొనియాడారు అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రజల సమస్యల పరిష్కారానికి ముందుకు నడిచిన నాయకుడని అంతేకాకుండా ప్రతిపక్ష హోదాలో ఎమ్మెల్సీగా ఉండి కూడా ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తున్నారని తెలిపారు కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షులు బెల్లం వేణు ఉప్పల వెంకటరమణ అడ్వకేట్ యూనియన్ నాయకులు తిరుమల రావు వివిధ మండల టిఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు ఉప్పల వెంకట అదేవిధంగా బాస్పేన వీరమ గారిని విద్యుత్ శేఖర్ గారిని మాజీ జీవన్ కుమార్ గారిని ఇంకా మన అదే సంఘం నాయకులు బలస్ మురళీకృష్ణ గారిని కూడా వేరు వేరే అదే అదేవిధంగా పూర్వ పార్టీ మండల అధ్యక్షులు వేడి గారిని పరిశీలి గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తాత మొదటిలో మన పార్టీ అన్ని అసెంబ్లీస్ అమలీ అధికారంలో తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం మన నాయకత్వంలో మనందరం పనిచేస్తూ ఖమ్మం జిల్లాలో పార్టీ పురోగతికి మీరందరూ ఒక ఉగ్రెత్తున ఈ జిల్లాలో ఇక్కడ అధికార పార్టీని పారదల విధంగా మనం ఉద్యమించాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన கொடுத்த <tankh> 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 జిల్లా పార్టీ అధ్యక్షులు తాతామదిగారి మసోన్ గారి జిల్లా జన్మదిన సందర్భంగా యాభై జన్మదిన సందర్భంగా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఎందుకంటే అధికారం పోయాక టీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయాక జిల్లాలో రెక్కలు పక్షలాగా పక్షిలాగా టీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు నాయకత్వం ఉంది ఆ రోజు అయినా కానీ అధికారం పోయాక నాయకత్వ లక్ష్యం ఇంత సమర్థవంతంగా నిరూపించుకొని ఈ జిల్లాలో ఇలా రాష్ట్ర లెవెల్ రాష్ట్ర లెవెల్లో కేసీఆర్ గారు నాయకత్వంలో కేటీఆర్ గారు ఏదే విధంగా జిల్లాలో చేశారో రాష్ట్రంలో చేశారో అదేవిధంగా మదిగారు కూడా అందరినీ కలుపుకొని ఖమ్మం జిల్లాలో కూడా టీఆర్ఎస్ పార్టీని తలెత్తుకునే విధంగా ప్రయత్నం చేశారు తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో ఏదైతే మీరు కష్టం పడి పార్టీని మొత్తం ఐకమత్యంగా ఏదైతే ఉరికిచ్చారో తప్పకుండా రాబోయే రోజుల్లో ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు పెట్టినా ఈ ఖమ్మం జిల్లా ప్రజలు మీ కష్టం వృధా కాదని చెప్పి